మీరు ఎప్పుడైనా దగ్గర నుంచి చూసిన హీరోస్ ఎవరు?
అండ్ రామ్ చరణ్, చిరంజీవి, రవితేజ అండ్ ఇంకొక హీరో గుర్తు రావట్లేదు.
ఓకే. సో మీ అందరికీ గుడ్ న్యూస్, పెద్ది మూవీ గురించి ఒక లీక్ అయితే అయిందనమాట. సో గుడ్ న్యూస్ ఎవరికి తెలీదు, మీ అందరికీ చెప్తున్నా పెద్ది మూవీ లీక్. సో మీరు పెద్ది మూవీలో చేశారు కదా?
చేశా మేడం.
చేశారు. జాన్వీ కపూర్ ఉన్నారు అప్పుడు?
లేరు మేడం.
రామ్ చరణ్ గారు ఉన్నారా?
ఆ! ఉన్నారు.
ఏమైనా అంటే ఎంతసేపు ఉన్నారు ఆ మూవీలో మీరు?
అండ్ క్రికెట్ ఆడతారు గదా మేడం. ఆ టైంలో చాలా సేపు నేను అక్కడనే ఉన్నాను నేను. ఆ!
క్రికెట్ సీన్ అయితే ఉందని అర్థమైంది మనకి ఇప్పుడు.
<chuckles>
సో క్రికెట్ ఎవరెవరు ఆడతారు?
క్రికెట్ విలన్స్ అండ్ హీరో మధ్యన ఒక ట్రాక్ నడుస్తదనమాట. గొడవ అయితుంది. ఆ గొడవలో క్రికెట్ ఎవరు అని బెట్టింగేస్తారు గదా! అక్కడ నేనున్నాను మేడం.
ఓకే. సో ఇప్పుడు అర్థమైంది, చికిడి చికిడి సాంగ్ లో రామ్ చరణ్ గారు బ్యాట్ పట్టుకుంటారు.
<chuckles>
బ్యాట్ అర్థమైందంటే పెద్ది మూవీలో క్రికెట్ గురించి గొడవ వద్ది విలన్స్ కి హీరోకి. సో క్రికెట్ గురించి సగం సినిమా అయితే ఉందని ఇక్కడ సగం అర్థమైపోయింది. చెప్పే కదా పెద్ది మూవీ హీరోయిన్ తర్వాత 2nd హీరోయిన్ మనతో పాటే ఉన్నారు.
<chuckles>
ఓకే, ఇట్లా క్రికెట్ గురించి గొడవ వద్ది పెద్దిలో.
ఆ! అవును మేడం. యాక్చువల్లీ అందులో హీరోయిన్‌గా అవ్వాలని ఉంది. బట్ వాళ్ళు తీసుకుంటే ఇంకా హ్యాపీ.
అంటే జాన్వీ కపూర్ ప్లేస్ లో మిమ్మల్ని.
ఆ! అంతే మేడం. అది ఏముంది మేడం, అందరూ కొత్త హీరోయిన్‌లే. ఇప్పుడు మేము కొత్తే. మేకప్ ఏసి ఇంత హెయిర్ పెడితే అవ్వమా మేము గూడా హీరోయిన్‌లు?
అవుతారు అవుతారు.
మరి ఎవరైనా మేకప్ గుర్తుపట్టుకుని ఉంటారు. మొన్న మోనాలిసా గారొచ్చారు. అక్కడెక్కడో కళ్ళు చూసి వీడియో తీశారు. హీరోయిన్ అయిపోయింది. మరి మాకేం తక్కువ? మేము గూడా యాక్టింగ్ చేస్తాం, వీడియోస్ చేస్తాం, డాన్స్ చేస్తాం, అన్నీ చేస్తాం. అలాంటప్పుడు మమ్మల్ని గూడా హీరోయిన్‌గా చేస్తే ఏమైతది? మా కళ్ళు గూడా చాలా బావుంటాయి గదా!
<chuckles> మీకు అడగాలనిపించలేదా జాన్వీ కపూర్ బదులు మిమ్మల్ని పెట్టాలని?
<chuckles> అడగాలనిపించింది. బట్ వాళ్ళు రెస్పాండ్ అయితారో లేరో అని చెప్పి నేను ఆగిపోయినా.
అవునా? అంటే ఏం అడుగుతారు డైరెక్టర్ గారిని?
హ్మ్. డైరెక్టర్ గారినంటే నాకు కూడా ఛాన్స్ ఇస్తే మేము గూడా హీరోయిన్ అయితాం గదా! అని జెప్పి అడుగుదాం అనుకున్నా అంతే.
సో ఐటమ్ సాంగ్స్ వస్తే చేస్తారా ఫ్యూచర్లో ఏమైనా?
మాక్సిమం అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే పక్కా చేస్తా మేడం నేను.
ఐటమ్ సాంగ్స్ అంటే మీకు డ్యాన్స్ వచ్చు కాబట్టి.
ఆ! ఆ! వచ్చు మేడం. అంటే వచ్చు. బట్ ఇంకా ట్రై చేస్తున్నా నేర్చుకుందామని.
ఎక్స్పోజింగ్ చేశారా ఎప్పుడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా?
ఎక్స్‌పోజింగ్ అంటే అంతేం చేయలేదు మేడం నేను.
ఫ్యూచర్లో చేయాల్సి వస్తే
బట్ చేయకూడదనే అనుకుంటున్నా. సాయి పల్లవి గారిలాగా ఉండాలనుకుంటున్నా అంతే.
మంచిగా.
ఆ! అంతే.
సో మీరు డ్యాన్స్ వచ్చు అంటున్నారు కాబట్టి కూర్చొని ఏమైనా ఒక 2 స్టెప్స్ వేయండి చూద్దాం.
<chuckles> కూర్చోనంటే
ఏదైనా సాంగ్ పెట్టమంటారా?
నా డాన్స్‌కి చచ్చిపోతారు మరి ఎవరైనా చూస్తే.
ఇక్కడ దాకే వేయండి.
<chuckles> ఇక్కడి దాకంటే కూర్చొని ఎట్లైనా చేయొచ్చా?
ఇట్లా ఉంటాయి కదా ఈ స్టెప్స్.
ఏదైనా సాంగ్ పెడతారా మేడం?
పెడతాం.
సరే, మీకోసం అయితే ఇప్పుడు ఒక సాంగ్ పెడుతున్నా, దానికి ఎక్స్ప్రెషన్స్ డాన్స్ బాడీతో కెమెరా చూస్తూ, ఓకేనా?
Okay madam.
ఇదే సినిమా కెమెరా అనుకోండి, ప్రాక్టీస్ చేయండి, ఓకేనా?
<chuckles> ఆ! ఓకే.
స్టార్ట్.
<giggles>
సో నిజంగా మీ డ్యాన్స్ సాయి పల్లవి గారిని ఢీ కొడతారనిపిస్తుంది.
<chuckles> కొట్టాలి గదా మేడం.
సో ప్రస్తుతం అయితే మీలో డ్యాన్స్ ఉంది, అంత ఉంది, సాంగ్స్ కూడా పాడతారని తెలిసింది.
అవును మేడం. పాడతాను. బట్ ఇప్పటికిప్పుడంటే ఏదైనా సాంగ్ గుర్తొస్తే పాడతా మేడం.
ఓకే, ఏదైనా సాంగ్ గుర్తు తెచ్చుకోండి.
ఏదైనా సాంగ్ అంటే <clears throat> మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చెందగా నుదిటి రాత మార్చుకో. మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో. మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు. నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాన్ని తొలగించగా, నీ సంకల్పానికి ఆదివి సైతం చేతులెత్తాలి. అంతులేని చరిత్రలకి ఆది నువ్వే కావాలి. ఓకే మ్యామ్, అంతే.
నిజంగా చాలా గ్రేట్. ఇంకొకటి ఏదైనా ఐటమ్ సాంగ్ పాడగలరా ఇట్లానే?
Thank you. ఐటెమ్ సాంగ్ అంటే బట్ ఏ సాంగ్ పాడమంటారు చెప్తే ఆ సాంగ్ పాడతా.
యోగి ఓరోరి యోగి.
ఓరోరి యోగి నన్ను కోరికేరో, ఓరోరి యోగి నన్ను నమిలేరో, ఓరోరి యోగి నన్ను కోరికేరో, మేరే దిల్లే మేరే చాందే మేరే దిల్లే. ఇంగంతే. <chuckles>
అంతే. సో మీ వైపు అబ్బాయిలు ఎప్పుడైనా బ్యాడ్గా చూసినప్పుడు మీకు ఏమైనా అనిపిస్తుందా?
బ్యాడ్‌గా చూసినప్పుడు అనిపిస్తది మేడం. కోపం వస్తది.
అంటే ఎలా చూస్తారు?
అండ్ ఇలా వింతగా చూడడం, ఇలా చూడడం లేకపోతే వేరేలాగా చూడడం అట్లా.
అంటే అమ్మాయిలు ఈ మధ్యలో ట్రెడిషనల్గా ఉండడమే బెస్ట్, వెస్ట్రన్ వేసుకొని తిరిగితే అమ్మాయికి సేఫ్టీ లేదు, అబ్బాయిలు మంచిగా చూడరు అని అంటారు కదా, మీరు నమ్ముతారా దాన్ని?
అవంతా ఉల్ఫా మాటలు మేడం. అవన్నీ పట్టించుకోవద్దు. ఎట్లా యేసుకున్నా గూడా సేఫ్టీ లేదు. యాక్చువల్లీ నన్నడిగితే చీర కడితేనే సేఫ్టీ లేదు మేడం. ఎందుకంటే చీర కడితేనే అబ్బాయిలు అబ్బా! అని చూస్తారు. వాళ్ళు ఇంకా గూడా అట్రాక్ట్ అయితారు. బావుందనుకుంటారు. నార్మల్ డ్రెస్ ఏస్తే నార్మల్ ఇక అంతా ట్రెండింగే మేడం ఏముంది. కానీ మనం ఉండే బిహేవియర్ బట్టి, విధానం, మాట తీరు బట్టి ఉంటది. డ్రెస్ సెన్స్ ఏం లేదు మేడం అది.
మీ వైపు ఎప్పుడైనా అలా చూడడం అలా అనిపించిందా?
అలా జరిగినియి మేడం. కొంతమంది చూసారు.
ఎలా చూస్తారు
వింతగా ఒక ఎక్స్‌ప్రెషన్. ఏంటి ఈ అమ్మాయి బావుంది, ఫిగర్ బావుంది, ఈ అమ్మాయి బావుంటది అన్నట్టు చూస్తారు మేడం. అట్లా.
చూస్తారు. మీకు అప్పుడు ఏమనిపిస్తుంది?
అంటే మంచిగా చూస్తే ఓకే, హ్యాపీ. కొంచెం ఇంతగా బాగాలేదు అట్లా ఇట్లా అని చూస్తే మాత్రం కోపం వస్తుంది.
అట్లా బాగుంది అమ్మాయి బాగుంది అన్నట్టు ఎలా వింతగా చూసినప్పుడు ఏమనిపిస్తది?
అలా చూస్తే బానే ఉంటది మేడం.
అలా చూస్తే బాగానే ఉంటది.
బానే ఉంటది. ఎవరికైనా కావాల్సిన అమ్మాయికి అట్లానే కదా మేడం. ఇప్పుడు బాగా అందమైన అమ్మాయిలు అందరూ చూస్తారు. కొంచెం నార్మల్ గా ఉన్న వాళ్ళని చూస్తే ఏమైతుంది, మా చూస్తే ఏమైతుంది, అమ్మాయిలమే కదా అని ఎవరికైనా అట్లానే అనిపిస్తుంది.
చూస్తే ఏమైతుంది, చూడొచ్చు కదా ఒకసారి. జూనియర్ సాయి పల్లవిని కూడా అబ్బాయిలు రీల్ చూడడం కాదు, సాయి పల్లవి అకౌంట్ పెడితే అందరు ఫాలో కొట్టండి అని అనిపిస్తుంది.
అంతే మేడం. అయితే ఏమైతుంది, మేము కూడా అందంగానే ఉంటాం, కానీ చూసే కళ్ళు విధానం బట్టి ఉంటది ఏదైనా సరే. అది వాళ్ళేమో కొంచెం తెల్లగా ఉంటారు, కొంతమంది బాగోరు. మాకేమైంది, మేము సిరిగల్ల ముఖం కాదా, మాది బాగోదా ఏంటి?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.